Praise the Lord. ఆదికాండము 26వ అధ్యాయము 15వ వచనం నుండి 19వ వచనం వరకు చదివినప్పుడు ఒక క్రొత్త విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నా హృదయంలో కలుగజేశాడు. మీరు కూడా విని మీ అభిప్రాయాన్ని తెలియజేయవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అబ్రహాము త్రవ్వించిన నేల బావులను శత్రువులు ఏం చేశారంటే, ఆ బావులలో మట్టిని వేసి పూడ్చివేశారు. పూడ్చివేయడం వలన ఇప్పుడు ఆ బావులు నిరుపయోగంగా మిగిలిపోయాయి. ఒకప్పుడు ఆ బావులు ఎంతోమందికి దాహం తీర్చిన బావులు ఇప్పుడు నీరులేని బావి వలె, పూడ్చివేయబడిన బావి వలె మిగిలిపోయింది. అందుకు కారణం శత్రువులు ఆ బావులను మట్టితో పూడ్చివేశారు కాబట్టి. మొట్టమొదటిగా శత్రువు చేసే పని ఇదే. ఉపయోగకరమైన వాటిని నిరుపయోగం చేయడమే శత్రువు యొక్క పని. దేవుని మనసు అలాంటిది కాదు. పాడైన జీవితాలను బాగు చేయగలడు. పనికిరాని వారిని పనికొచ్చే పాత్రగా చేయగల గొప్ప సమర్థుడు మన దేవుడు. అబ్రహాము కుమారుడైన ఇస్సాకు శత్రువులు పూడ్చివేసిన ఆ బావులను తిరిగి త్రవ్విస్తాడు. త్రవ్వించినప్పుడు వారికి జలలు గల బావులు దొరుకుతాయి. ఇప్పుడు ఆ బావులలో సమృద్ధిగా నీరు ఉంటుంది. ఆ బావులు అనేకులకు దాహం తీర్చేదిగాను ఉపయోగకరమైన బావిలాగా ఉంటుంది. ఇస్సాకు గనుక ఆ బావులను త్రవ్వించకపోతే నీరు వచ్చేది కాదు, దప్పిక తీరేది కాదు. ఆ బావులు నిరుపయోగంగానే ఉండేవి. అవునా? ఇస్సాకు తన తండ్రి యొక్క బావులను త్రవ్వి నిరుపయోగమైన బావులను ఉపయోగకరమైన బావులుగా అగుటకు కారణమయ్యాడు ఇస్సాకు. మరి పరమందున్న నీ తండ్రి నీకిచ్చిన తలాంతులను నీవేం చేస్తున్నావు? ఒక్క తలాంతు తీసుకొని సోమరి అయిన చెడ్డదాసుని వలె తన తలాంతుని భూమిలో పాతిపెట్టినట్లుగా దేవుడు నీకిచ్చిన తలాంతును పాతిపెట్టావా? ఉపయోగించాలి కదా. నిరుపయోగం చేస్తే ఎలా? ఇస్సాకు బావులను తిరిగి త్రవ్వించినట్లుగా నీలో ఉన్న తలాంతులను కప్పివేయక త్రవ్వి వెలికి తీయి. త్రవ్వితేనే కదా మట్టిలో ఉన్న నీరైనా నిధులైనా వెలుగులోనికి వచ్చేది. కాబట్టి ప్రియ విశ్వాసి, ఈ మంటి ఘటములలో దేవుడు మహదైశ్వర్యమును ఉంచాడు. కాబట్టి నీలో ఉన్న ఆత్మవరాలను, ఆత్మ ఫలాలను పూడ్చివేయక ఇస్సాకు వలె త్రవ్వడం ప్రారంభించు. మూత వేయబడిన బావిలా కాకుండా, నీరు లేని బావి, నిరుపయోగం లేని బావి వలె కాకుండా ఎప్పుడూ ఓట ఊరే బావి వలె ఉండు. ఈరోజే తవ్వడం ప్రారంభించు.